హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో అరటికాయతో ముద్ద కూర తయారు చేసేద్దాం. దీన్ని అరటికాయ గుజ్జు కర్రీ అని కూడా అనొచ్చు. ఈ కర్రీ చపాతీతో అయినా, దోశతో అయినా, రైస్తో అయినా, ముద్దతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం రెండు అరటికాయలను తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసి సన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు అరటికాయలను ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి నీళ్లు తీసుకుని కొద్దిగా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి కట్ చేసిన అరటికాయ ముక్కలను పసుపు నీళ్ళలో వేసుకొని పక్కనుంచుకోవాలి. రెండు అరటికాయలను కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అరటికాయ ముక్కలు ఈ సైజు ఉంటే సరిపోతుంది. కట్ చేసిన అరటికాయ ముక్కలను ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని నీటిలో వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పక్కనుంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో కర్రీకి కావాల్సినంత నూనెను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఒడిం వేసుకోవాలి. ఒడిం మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒడిం వేయడం వల్ల కర్రీకి డిఫరెంట్ టేస్ట్ యాడ్ అవుతుంది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పప్పులు దోరగా వేగేంత వరకు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. పప్పులు దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయను రెబ్బలుగా తీసి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగేలోపు మనం టమాటాలు కట్ చేసుకుందాం. మూడు మీడియం సైజు టమాటాలను తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకుని మిక్సర్ జార్లోకి తీసుకుని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీని పక్కనుంచుకుని ఉల్లిపాయ వేగిందా లేదా అని చెక్ చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయింది. మనం ముందుగా సన్నగా కట్ చేసిన అరటికాయ ముక్కలను వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసి గరిటతో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ అరటికాయ పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అరటికాయను సన్న ముక్కలుగా కట్ చేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి, తొందరగా అరటికాయలు ఉడికిపోతాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలపాలి. కలపకుండా వదిలేస్తే మాత్రం అడుగంటుతుంది. చూసుకుని ఉడికించుకోండి.
చూడండి, అరటికాయ అయితే బాగా ఉడికిపోయింది. ఒక అరటికాయని తీసుకొని అదిమి చూస్తే తెలుస్తుంది. అరటికాయ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. టమాటా ప్యూరీ వేసిన తర్వాత మరి కాస్త ఉడుకుతుంది కాబట్టి సరిపోతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసిన టమాటా ప్యూరీని వేసుకొని టమాటా ప్యూరీ బాగా ఉడికేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికి నూనె లైట్గా పైకి తేలుతూ ఉన్నప్పుడు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి అరటికాయకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అరటికాయకు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు ఒక గుప్పెడు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ అరటికాయ ముద్ద కూర అయితే దోశతో కానీ అన్నంతో కానీ సంగటి ముద్దతో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. రెసిపీ తయారు చేసిన తర్వాత రెసిపీ టేస్ట్ మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.